గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పన్నెండవ వార్షిక మహాసభకు వచ్చిన సంఘాల సభ్యులకు మరియు పాలకవర్గ సభ్యులకు, సమితి అధ్యక్షులకు, సమితి గణకులకు మరి అందరికీ నా యొక్క నమస్కారములు. మీ సంఘ సభ్యత్వము ఐదు వందల పదహారు అంటే శ్రీనివాస్ రెడ్డి గారు అన్నట్టు వందకు ముప్పై మూడు శాతం అనేది చెప్పిండ్రు. కానీ మీరు ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఈ దీంతో మహాసభ పెడితే ఇది కరెక్ట్ మహాసభ అంటారా? అన్నారు. ఎందుకంటే మీ సంతకాలను ఓకే చేసుకొని ఈ మహాసభను ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. కానీ ప్రతి సంవత్సరం ఇట్లనే ఉంటుందా మరి? ఓకే, ఎందుకంటే పోయినసారి హాజరయ్యారట శ్రీనివాసరెడ్డి గారు కూడా అన్నారు. కానీ మరి ఇప్పుడు మాత్రము మరి ఘోరంగా హాజరైనరు మీరు. ఎందుకంటే మేము ఒక సంఘ మహాసభ పోయినండి. ఒక సంఘ మహాసభ పోతే ఏం జరిగిందంటే అందరూ సంతకాలు పెడతారు, బుక్కులు పట్టుకొని వస్తారు. వాళ్ళది పదకొండు గంటల మహాసభ అన్నారు. పదకొండు గంటల మహాసభ కదా, పది నిమిషాలు ముందే వెళ్ళాలి మనం అనే ఉద్దేశంతో మేము వస్తున్నాం. వాళ్ళు ఏం చేసారు, సంతకాలు పెట్టిళ్ళు, వాళ్ళకు ఒక కార ప్యాకెట్, స్వీట్ లడ్డు ఇచ్చిర్రు, ఒక బుక్ ఇచ్చిర్రు. ఇవి పట్టుకున్నారు, పోతాను. అంటే మేము అక్కడ కార్యశాల తీర్మానం చేసింది ఏంటిది అంటే పది గంటల లోపైనా కూడా ఎండలు బాగున్నాయి కదా, మహాసభలు పెట్టుకోవచ్చు అనేది మేము చేసిన తీర్మానము. సరే సభ్యులను బట్టి వాళ్ళు అక్కడ నిర్ణయం చేసుకుంటారనే ఉద్దేశంతో సమితికి అప్పచెప్పినాం. అయితే వాళ్ళు పట్టుకొని పోతుంటే మేము అనుకుంటున్నాం కదా మహాసభ అయిపోయింది కావచ్చు, వీళ్ళందరూ బుక్కులు పట్టుకొని వెళ్ళిపోతారు, మరి మేమే లేట్ అయినాం కావచ్చు అని మేము టకటక వచ్చేసినాం. వచ్చేసినాక ఏంది ఏందండి మహాసభ అయిపోయిందా మీది అని అడిగినాం. ఏ లేదు మేడం ఇంకా మహాసభ స్టార్ట్ కాలేదు అని అన్నారు. మరి ఏంది అందరు బుక్కులు పట్టుకొని వెళ్ళిపోతున్నారు, గట్లెట్లా వెళ్తున్నారండి అని అంటే, మేడం సంతకాలు పెట్టి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూర్చుంటారు. అవునా అని అనుకున్నాం. అనుకుని ఏం చేసినాం, మహాసభ అయిపోయింది. మళ్ళీ మేము పోయేటప్పుడు మనకు అక్కడ ఉంటుంది కదా మెయిన్ సెంటర్, మెయిన్ సెంటర్లో మంచిగా కూర్చున్నారు ఒక ముప్పై నలభై మంది ముచ్చట పెడతారు. అవి ఏంటంటే ఇక్కడ కూర్చున్నారు, ఇదేదో కూర్చుంటే సంఘము మహాసభ స్టార్ట్ అవుతుంది, ఆడ కూర్చుంటే ఓ నాలుగు ముక్కలు అర్థమైతే ఏదన్నా అడిగే విధానం అన్నా అడుగుతారు. ఎందుకంటే సంఘంలో ఏం జరుగుతుంది, ఏం తెలుసుకుంటాము, ఏం పోతుంది. మనం ఎప్పుడు లావాదేవీలకు వచ్చినా కూడా బండి అక్కడ స్టార్టింగ్లో ఉంటుంది, ఇక్కడ వచ్చి కానీ కానీ అన్న నాకు టైం అవుతుంది నేను పోవాలని అంటాం. మరి మహాసభకు రాము, ట్రాన్సాక్షన్ టైంలో టైం ఇయ్యం, మరి సంఘంలో ఏం జరిగేది ఎట్లా తెలుస్తుంది?
చెప్పాలి. సంఘంలో జరిగేది ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు సంఘం మహాసభకు అత్తనే కదా మనకు తెలిసేది. ఈ నివేదిక తయారు చేయాలంటే ఎంత టైం తీసుకుంటారు, ఎంతమందితోటి తయారవుతుంది, ఈ నివేదికకు ఎన్ని ఎన్ని డబ్బులు ఖర్చు అవుతాయి, మరి ఈ నివేదిక తయారు చేసుకున్నప్పుడు ఈ నివేదిక కన్నా కొంచెం విలువిచ్చి మనం వచ్చి కూర్చోవాలి కదా. మహాసభని మీకు ఆహ్వాన పత్రిక పంపిస్తారా ఇరవై ఒక్క రోజు ముందే? మరి ఈ రోజు ఎందుకు వీలైతలేదు అందరికీ? కావాలి కదా. పన్నెండు సంవత్సరాలు అంటే మీ సమితి పరిధిలో మీ కొత్త సంఘం అన్నట్టు. పన్నెండు సంవత్సరాలు అంటే కొంచెం కొంచెం ఎదుగుతున్నారు, చాలా సంతోషము. మీ ఐదు వందల పదహారు మంది ఎంత పొదుపు చేస్తారు ప్రతి నెల? యాభై రూపాయల? మీరు ఐదు వందల మంది చేసిన పొదుపులు ఎంత అంటే ఇరవై ఐదు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల ఇరవై రూపాయలు గలవు ప్రతి నెల చేసే పొదుపు. అంటే మార్చి ముప్పై ఒకటి వరకు అంత ఉన్నది మీ పొదుపు. మరి ఆ పొదుపులు ఎక్కడున్నాయి? ఆ పొదుపు చేస్తానం, పోతున్నాం, దానికి బోనస్ వస్తుంది, మనం అభయనిధి కడుతున్నాం, మరి ఇవన్నీ ఎక్కడున్నాయి? సభ్యుల దగ్గర అప్పుల రూపకంలో ఉన్నాయి. అంటే మీ పొదుపులు చేసిన వాటిల్లో మొత్తం అప్పులు ఇచ్చింది ఎంత అంటే ముప్పై మూడు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల పదమూడు రూపాయలు సభ్యుల రూపకంగా ఉన్నాయి. మరి మనం కష్టపడతాము, పొదుపు చేస్తాము, పొదుపు తగ్గట్టుగా అప్పు తీసుకుంటాము, మన అవసరాన్ని తీర్చుకుంటాము. మరి ఇన్ని చేసే వాళ్ళము ఒక గంట రెండు గంటలు టైం ఇచ్చి మహాసభ ఏం జరుగుతుంది, మరి మహాసభకు ఎవరు వస్తాండ్రు, ఏం చేస్తాండ్రు, మన సంఘంలో ఏం జరుగుతుంది అనేది తెలుసుకునే బాధ్యత కూడా సభ్యులకే ఉండాలి. సభ్యులు సహకరిస్తేనే సంఘం ఉంటుందండి. సభ్యులు సహకరించకపోతే పాలకవర్గంతో మనం ఏం చేస్తాం? ఏం చేయలేం కదా. సభ్యులు ఉంటేనే పాలకవర్గం ఉంటారు, పాలకవర్గం ఉంటేనే అధ్యక్షులు ఉంటారు, అధ్యక్షులు ఉంటేనే గణకులు ఉంటారు. అంటే స్టెప్ బై స్టెప్ ఉండాలంటేనే ఏదైనా కూడా ముందుకు వెళ్తుంది. కాబట్టి మనము చేసుకునే పొదుపును మన సంఘంలో అప్పుల రూపకంగా ఇస్తున్నాము కాబట్టి మనమే మన బాధ్యతను నెరవేర్చుకునేది ఉంటుంది. ఎవరైతే సంఘానికి వచ్చి లావాదేవీలు చేస్తారో వాళ్ళకు ఆ రోజు అర్థమవుతుంది. మనం ఐదుగురిని ఎందుకు రమ్మంటాను? ఐదుగురు ఒకేసారి రావాలంటే ఒక సభ్యుడు ఎంత అప్పు తీసుకుంటాడు, ఆయన రెగ్యులర్ ఉన్నాడా లేడా, ఆయన రెగ్యులర్ ఉంటే ఆయన ఎన్ని సంవత్సరాలలో ఎంతెంత కడతాడు, మరి ఆయన కడతాడా కడతలేడా అనేది ఐదుగురికే తెలుస్తాయి బృందం. మరి అట్లాంటప్పుడు ఐదుగురిని రమ్మన్నప్పుడు కూడా ఇబ్బందికరంగానే వస్తానం మనం.
ఇబ్బంది పడకుండా మనం ఐదుగురం ఒక్కసారి వస్తేనే ఆ సభ్యునికి సంతకం అని పెడతాము. ఆ సంతకం ఇప్పుడు సరే మనం కొన్ని రోజులు మాన్యువల్ ఉన్నాయి, తర్వాత కంప్యూటర్కి వచ్చినాము. కంప్యూటర్లో ఇంతవరకు అయితే సరే ఒక విధంగా నడిపించుకుంటాను. కానీ ఇప్పుడు సాఫ్ట్వేర్ మారింది. మనం సాఫ్ట్వేర్ మారి అన్నిటికీ అనుగుణంగానే పోతాను. తంబు వస్తుంది. మరి తంబు వచ్చినప్పుడు నేను నా టైంని బట్టి వస్తా అంటే అక్కడ తంబేస్తే వస్తుందా? రాదు. ఎందుకంటే మనం అందరం రేషన్ బియ్యానికి పోతాను. తంబేస్తేనే ఇస్తాలా, లేకుంటే తంబేయకుండా ఇస్తాలా? ఖచ్చితంగా మనం తంబేస్తేనే. కాబట్టి మనం ఐదుగురం ఒక్కసారి వస్తేనే అప్పు దరఖాస్తు అనేది వస్తుంది. ఐదుగురు వచ్చి వేసినాక ఎట్లా కట్టుకుంటారు? అంతేనా? కనీసం ఒక మూడు వందల మంది అన్న వాళ్ళ మహాసభకు హాజరవుతారు. మరి బాధ్యత సభ్యులేదే కదా. ఎందుకంటే సంఘంలో ఏం జరిగింది, మనకు మిగులు ఎంత వచ్చింది, మనకు బోనస్ ఎంత కలుస్తుంది, మనం ఏ విధంగా చూసుకోవాలి, మనం ఆ విధంగా చూసుకోవాలని అంటే మహాసభకు రావాలి. మహాసభకు రావాలంటే బుక్లో ఏమి ఇస్తాం? ఒక సభ్యునికి బోనస్ ఎంత కలిసింది, అప్పు ఎంత ఉన్నది, ఆ సభ్యుడే తీసుకున్నాడా లేడా, ఆ సభ్యుడు తీసుకోకపోతే మరి ఇంకెవరైనా తీసుకున్నారా అనే ఉద్దేశం మీద మనం బుక్ తయారు చేసి ఇస్తాను. మరి అట్లాంటప్పుడు మనము కూడా వాళ్ళలాగా వాళ్ళు పంతొమ్మిది వందల తొంభైలో స్టార్ట్ చేసిండు. అంటే మహిళా సంఘాలు పంతొమ్మిది వందల తొంభైలో తొంభై రెండులో పురుషులు స్టార్ట్ చేసి పంతొమ్మిది వందల తొంభై రెండులో స్టార్ట్ చేసిన సంఘాలు ఇప్పుడు ఒక సభ్యునికి మూడు లక్షల బోనస్ ఉందండి. ఫస్ట్ సభ్యులకు మూడు లక్షల బోనస్ అంటే వాళ్ళు ఎంత కష్టపడితే ఆ స్థాయికి ఎదుగుతారు, అంతేనా? మనం కట్టే విధానంలోనే ఉంటుంది. వాళ్ళు రోజువారీ లావాదేవీలు నిర్వహిస్తారు, బృంద చర్చలు నిర్వహిస్తారు. బృంద చర్చలు అంటే ఐదుగురు వస్తారు, రౌండ్గా కూర్చుంటారు, వాళ్ళు మాట్లాడుకుంటారు, అప్పు దరఖాస్తు చేస్తారు. దాన్ని ప్రింట్ తీసి చెల్లింపత్రానికి పెడతారు. అది సమితిగలు కూడా ఆడిట్ చేస్తాడు. మళ్ళీ ఆయన అప్పు తీసుకుపోయేటప్పుడు ఇద్దరు సాక్షులు వస్తారు, అది ప్రింట్ తీస్తారు, చెల్లింపత్రానికి పెడతారు. మరి ఆ సభ్యుడు తీసుకున్నాడా లేదా అనేది చూడడం కోసం, ప్రూఫ్ కోసము ఆ విధంగా నడిపించుకుంటూ వెళ్తున్నారు. మరి మనం కొత్త సంఘాన్ని ముందుకు పోవాలి. ఎందుకంటే మన కొత్త సంఘాన్ని కొంచెం డెవలప్ చేసుకుంటేనే మనం కూడా ఒక సభ్యునికి ఎంతో కొంత బోనస్ ఇచ్చిన వాళ్ళమవుతాం. అంటే మన సభ్యుల దగ్గరనే పోతుంది. ఎందుకంటే మనము ఇప్పుడు మీరెంత ఐదు వందల పదహారు మంది, మీ సంఘం లాస్ట్ వరకు నడుస్తుంది. ఫైన్ తోటి ఇప్పుడు మీరు ఇరవై ఐదు వరకు కట్ ఆఫ్ డేట్ ఉన్నది, దాన్ని కాదని ఇంకా ఫైవ్ డేస్ వెనకకే వెళ్తారు. అంటే ఫైన్ తోటి కట్టే వాళ్ళు ఉంటారు. మనము ఒకరోజు యాభై మంది చొప్పున తీసుకుంటే ఆ యాభై మంది ఒక డేట్లో కట్టిల్లు అనుకో, అక్కడ ఎంత ఎవరికి అప్పు దరఖాస్తున్నది, ఆ సభ్యునికి అప్పు ఇవ్వాలంటే ఎంత ఎంత జమ అయింది, మరి ఆ సభ్యునికి అప్పు ఇవ్వగలుగుతామా లేకుంటే ఇంకో పది మంది కట్టినాక ఇవ్వగలుగుతామా అనేది చూసుకుంటాం. అంటే ముందు సభ్యుడు అప్పు తీసుకుంటే ఆయన రెండు రెండు వందలు కట్టుకుంటూ పోతే అది ఎన్ని రోజులు కట్టాలండి?
ముప్పై ఆరు నెలల్లో మనం అప్పు తీర్పాలి, కానీ తీరుతుందా? తేరదు. కాబట్టి మనం ఏం చేయాలి? మరి ఆ సభ్యునికి ఫస్ట్ తీసుకున్న సభ్యుడు లాభపడితే సెకండ్ వచ్చిన సభ్యుడు ఎట్లా నాకు ఎందుకు ఇస్తలేవని నిలదీస్తాడు. నిలదీస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలి? బృందాల వారిగా ఖచ్చితంగా రావాలి, రోజు వారి లావాదేవీలు చేయాలి. ఎందుకంటే వాళ్ళ బుక్ మీద గణకుడు ఒక డేట్ వేసిస్తాడు. ఆ డేట్ ప్రకారం వచ్చి కట్టినాక ఆ ఐదుగురు కట్టిల్లా లేదా, వాళ్ళ డేట్ ప్రకారం ఐదుగురు వస్తారు, ఆ ఐదుగురు కడతారు ఖచ్చితంగా. కాబట్టి మనము ఎవరమైనా కూడా ఖచ్చితంగా రోజువారీ లావాదేవీలు అనేది ఉండాలి. ఏ స మీ సమితి పరిధిలో పది సంఘాలు ఉన్నాయి హుజూరాబాద్లో. దాదాపు అక్కడ నిర్వహిస్తారు, ఒక మూడు నాలుగు సంఘాలు ఖచ్చితంగా నిర్వహిస్తున్నారు. వాళ్ళు ప్రింట్ తీయడము, అప్పు దరఖాస్తు పెట్టడము, రోజువారీ లావాదేవీలు చేయడము, బృంద చర్చలు చేయడము అన్నీ జరుగుతున్నాయి. కానీ మరి వాళ్ళలాగానే మన సమితి కింద ఎవరైతే బకాయి శాతం ఉంటారో, బృందాలు చేస్తారో, రోజువారీ లావాదేవీలు చేస్తారో, మనం కూడా ఆ విధానంగానే వెళ్ళాలి. మన సమితి పరిధిలో ఉన్న సంఘాన్ని పోల్చుకుంటే చాలు, మనం ఎక్కడియో పోల్చుకోని అవసరం లేదు. ఎందుకంటే సమితి అధ్యక్షుల సంఘం ఉన్నది, ప్రతి నెల జీరో అని చెప్తారు వాళ్ళు. కానీ మన బకాయి పది శాతం, పన్నెండు శాతం. మరి అట్లుంటే కష్టం. ఎందుకంటే ఇక్కడ మీ సమితిలో మీ అధ్యక్షుడు వివరణ ఇవ్వాలి, సమితి అధ్యక్షుడు కార్యశాలలో వివరణ ఇవ్వాలి. ఏమైందండి హుజూరాబాద్ వర్ణి ఏమైంది? లేదు మేడం, మాది ఆరు శాతం ఉన్నది, మాది పది శాతం ఉన్నది అని చెప్తే అన్నీ ఒక ఉద్యమంలో ఒక ఆరు సమితిలు జీరో అని గౌరవంగా చెప్పుకుంటారు. మరి అట్లా మనం చెప్పుకోవాలి కదా. మనం చెప్పుకోవాలంటే సంఘాలు ఫస్ట్ సంఘాలు జీరో కావాలి. కాబట్టి మనము ఏదైనా కూడా మనం రోజువారీగానే చేయాలండి. ఎందుకంటే మనం ఎంతో కొంత సంపాదిస్తాం, సంపాదించే దానిలోనే కొంత సంపాదనను పొదుపు అనే రూపకంగా పొదుపు చేసుకుంటాను. కాబట్టి ఖచ్చితంగా రోజువారీ లావాదేవీలు జరగాలనేదే మా ఉద్దేశం. అట్లనే మన సంఘాలు ఐదు జిల్లాల్లో ఉన్నాయి, మనం ఒక జిల్లాలో లేము. ఐదు జిల్లాల్లో ముప్పై మూడు సమితిలు పురుషులే ఉన్నాయి. ముప్పై ఐదు అంటే మొత్తం అరవై సమితిలు దాకా అయినాయి ఇప్పుడు విభజన అయిన వాటితోటి. కాబట్టి ఐదు జిల్లాల్లో ఉన్నాం. ఐదు జిల్లాల్లో రెండు లక్షల చిల్లర మంది సభ్యులు ఉన్నారు మన దాంట్లో. వాళ్ళ వాళ్ళలాగా మనమైతే ఎట్లా ముందుకెళ్తున్నామో వాళ్ళలాగానే మనం ముందుకెళ్ళి ఏదైనా కూడా మంచిగా ఉద్దేశంతో మంచిగా నడిపించుకోవాలనేదే మన ఉద్దేశం. కొందరు ఏమంటారు, పాలకవర్గం లేరా, గనుకులు ఉన్నారు కదా, అధ్యక్షులు ఉన్నారు కదా అంటారు. మేము రీసెంట్లీ ఈ మధ్యలో టెస్ట్ చెక్ పోయినక్కడ ఏం జరిగింది అంటే, వీళ్ళు ఇట్లనే మహాసభకు రాకపోయేది, టైం ఇవ్వకపోయేది, సంఘంలో ఏం జరుగుతుంది అనేది సభ్యుడు తెలుసుకోకపోయేది. మేము ఎందుకు క్యాజువల్గా టెస్ట్ చెక్ వెళ్ళినాం. వెళ్ళినప్పుడు ఒక సమితి అధ్యక్షుల సంఘం అది, పోయినాక గణకుడు ఏం చేసిండు అంటే క్యాష్ చూపించమన్నాం. అంటే పలానా గింత ఉన్నది క్యాష్ అని అంటే మీరు పక్కా జరగండి, మేము సిస్టమ్ ఓపెన్ చేసుకుంటాము, మేము చూస్తాము, మేము చూసినాక దాని ప్రకారం మీరు క్యాష్ ముందు పెట్టండి అన్నాం. అన్న మళ్ళీ ఏమన్నాడంటే సరే అని అన్నాడు. పక్కా జరిగిండు. సిస్టమ్ దగ్గర కూర్చున్నాం, ఓపెన్ చేసుకున్నాం, నగదు పుస్తకం ఓపెన్ చేసుకున్నాం. చేసుకొని ఏమన్నాం, క్యాష్ చూపించండి అండి అని అన్నాం. అంటే నా దగ్గర ఇదే ఉంది మేడం అని అన్నాడు. అంటే సరే అండి ఇదే పెట్టండి, ఇంకెక్కడన్నా ఉంటే పెట్టి మర్చిపోతే కూడా తీసుకురండి, అలా నీ సొంత క్యాష్ ఏమన్నా ఉంటే తీసుకోండి, సంఘం డబ్బులు ఉంటేనే పెట్టండి అని అన్నాం. లేదు మేడం సంఘం డబ్బులే అని అన్నాడు. క్యాష్ చెక్ చేసినాం. చేసినాక ఏం చేసిండు, ఒక అరవై డెబ్బై వేలు దాకా తేడా వస్తుంది. ఏందండి గట్ల తేడా వస్తుంది అని అన్నాం. లేదు మేడం కరెక్టే ఉంటుంది అన్నాడు. ఒక పాలకవర్గ సభ్యులు ఎవరన్నా మీకు దగ్గర అందుబాటులో ఉన్న వాళ్ళని పిలిపియండి అన్నాం. పిలిపించారు. పిలిపించినాక ఏం చేసిండు, ఒకసారికి క్యాష్ చెక్ చెక్ చేయండి అండి, నేను చెక్ చేసిన మరి నాకు ఎందుకు.